మిత్రులారా, సినిమా టికెట్ 300, 500 ఇష్టం వచ్చినట్టు పెంచుకునేటట్టు ఇటు తెలంగాణ ప్రభుత్వం, అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కొక్క హీరోకు ఒక్కొక్క రేటు పెట్టి ప్రేక్షకులతో ఆడుకుంటున్నారు. ఈ పిచ్చి జనాలేమో వాని అభిమాని, ఈయన అభిమాని అని వేలకు వేలు పోసి ఆ సినిమా థియేటర్ల కాడ జేజేలు కొట్టుకుంటే తిరుగుతురు. సామాన్యులందరికీ అందుబాటులోకి ఉండాలి కానీ ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క రేట్ అని అంటే మరి ఇది పెద్దలు, ప్రభుత్వాలు వెళ్తున్నటువంటి వాళ్ళు గ్రహించాల్సినటువంటి విషయం. అంటే బలం ఉందందే రాజ్యం అని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాన్సెప్టెడ్.